Audio Jungle.
Start.
Hey guys, welcome back to my channel Madhudeepu official. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మేమైతే కొత్తిల్లు దాని అప్డేట్స్ అన్నీ ఫస్ట్ చూసి వచ్చేయండి, మళ్ళీ నేను మీతో మాట్లాడతాను.
సో గాయస్, ఇది మా కొత్తిల్లు. సో మనకి నెలగంట పెట్టేస్తారు కదా ఈ నెలలో. సో అందుకని చెప్పి చాలా తొందరగా దిగిపోయాము. అత్తయ్య, నేను, మధు, ఇషికానే, ఇంకా ఎవరిని పిలవలేదు. ఎప్పుడూ పిలవంలేండి, కానీ ఇంకా అత్తయ్య వచ్చారు, ఇంకా వచ్చారు కదా అని చెప్పి అత్తయ్యతో పాలు పొంగిద్దాం అనుకున్నాను. ఇంకా అత్తయ్య క్లైమేట్ చాలా చల్లగా ఉంది కదా నువ్వు చేసే అంటే, ఇంకా నేనే దీపం పెట్టేసి పాలది పొంగించేసుకొని మా ముగ్గురమే అన్నీ చేసేసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఆ రోజు నైటే మేము ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ కూడా షిఫ్ట్ చేసేసుకున్నాము. అండ్ మనకి ముహూర్తన ఆ రోజే మధు వెళ్ళి అడిగేసి ఇంకా చాలా తొందరగా వన్ డేలోనే మొత్తం అన్నీ అయిపోయాయి. సో ఇప్పటి నుంచి ఇంకా అన్ని వ్లాగ్స్ అంటే ఇంకా ఏం షూట్ చేసినా కొన్ని కొన్ని థింగ్స్ అవుతాయి ఇంట్లో. అండ్ ఇషికతో అవన్నీ అయ్యేటప్పుడు వెంటనే వీడియో తీసి ఫోన్ తీసి వీడియో తీసేలా ఉండాలి.
ఇసుక ఏం పెట్టుకున్నావు దన్నం? ఇసుక దండం ఏం పెట్టుకున్నావు? ఇసుక దండం పెట్టుకో.
కాకపోయినా మనం వెళ్ళిపోయి తీసుకున్నాం.
రేపు పీకే.
హే గాయ్స్, మళ్ళీ మీ ముందుకి ఒక న్యూ ప్రొడక్ట్ వచ్చేసాను. ఇది వచ్చేసి అగారో వాళ్ళది కాఫీ మిషన్ అనమాట. మనకి కేఫ్లో చాలా ఇష్టపడతారు చాలా మంది, నాకు కూడా పర్సనల్గా చాలా ఇష్టం. కేఫ్కి వెళ్ళి ఆ కాఫీ చాలా డిఫరెంట్గా ఉంటుంది, అది ఎలా చేసుకోవాలో కూడా మనకు అర్థం కాదు. అండ్ మీ మిషన్ ఉంటే మనకు అది సాధ్యం అవుతుంది, ఇంట్లోనే మనం హ్యాపీగా ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు. అండ్ ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటో మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఇది వచ్చేసి అగారో కాఫీ మిషన్. దీని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి అగారో బ్రాండ్, మోడల్ వచ్చేసి ఇంపీరియల్ అనమాట. ఇది వచ్చేసి main body steel and black తో వస్తుంది. ఇక్కడ మనం ఆన్ ఆఫ్ ఇక్కడే ఉంటుంది. చాలా స్ట్రాంగ్. కాఫీ పౌడర్ మనం యూజ్ చేయము దీనికి.
కాఫీ బీన్స్ ఉంటాయి కదా, మనం అరకు అలాంటి ప్లేసెస్లో దొరుకుతాయి. ఆ బీన్స్ అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి అని చెప్పి నా ఆప్షన్. సో ఆ బీన్స్ ఫ్రైడ్ నేను తీసుకున్నాను, ఫ్రై చేసిన బీన్స్. అవి నేను మిక్సీ చేస్తే ఇలా వచ్చింది పౌడర్. ఈ పౌడర్తో ఇప్పుడు మనం కాఫీ చేసి పెడతాము, ఎలాగో చూడండి. సో దీనికి వచ్చిన ఐటమ్స్ వచ్చేసి ఇవి ఇచ్చారనమాట. కాఫీ మిషన్స్ మనం ఇందులో కాఫీ ఫిల్టర్ చేయడానికి, అండ్ ఒక స్పూన్, ఒక బ్లెండర్ అనమాట. ఇందులో కాఫీ పౌడర్ చేసి దాన్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను, చూసేయండి. ఇది ఆన్ ఆఫ్ బటన్ అనమాట.
సో మనకి ఈ మిషన్, ఒక స్పూన్ అండ్ ఒక బ్లాక్ కలర్ స్పూన్ ఒకటి ఇచ్చారు, అంటే ఒక కాఫీ పౌడర్ చేసుకునేది. ఇందులో మనకి కాఫీ అనేది ఫిల్టర్ అయ్యి వస్తుంది. సో మనకు కావాల్సినంత క్వాంటిటీలోని నిండుగా వేసుకోవాలి. అండ్ ఇక్కడ మనకి స్పూన్ కూడా ఉంది, ఆ స్పూన్తో మనం చేసుకోవచ్చు. అండ్ ఈవెన్గా ఈ బ్యాక్ సైడ్ ఉన్న దాంతో ప్రెస్ చేయాలి, ఈవెన్గా అవుతుంది. సో ఇక్కడ మనకి కుక్కర్, మీకు ఐడియా ఉందా? ఎలా అయితే మనం చేయాలో అలానే ఇది కూడా చేయాలి. ఇక్కడ ఇన్స్టెంట్ అని ఉంటుంది, లాక్ అని ఉంటుంది. సో ఫిట్ చేసిన తర్వాత లాక్ చేయాలి. సో ఇన్స్టెంట్ కాఫీస్ మనం ఎక్కడైనా తాగుతాము, ఇంట్లో కూడా తాగుతూ ఉంటాం అనమాట. ఫిల్టర్ కాఫీ కూడా మనం ట్రై చేయాలి. అండ్ బయట కేఫ్స్లో చాలా మనం వెళ్ళి ట్రై చేస్తూ ఉంటాము. సో ఇది కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇది అమెజాన్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో అయితే వీటి లింక్స్ ఇస్తాను, వెళ్ళి తీసుకోండి మీకు కూడా కావాలి అంటే. అండ్ అక్కడ మనం అది లాక్ చేస్తాం కదా, ఈ వెనకతల వాటర్ వేసి మనం లాక్ చేయొచ్చు. అండ్ ఈ వాటర్ వల్లే మనకి అది ఫిల్టర్ అయ్యి మనం కింద గ్లాస్ పెడతాము, ఆ గ్లాస్లో నుంచి అదంతా ఫిల్టర్ అయ్యి వస్తుందన్నమాట. కింద మనకి ఈజీగా ప్లేట్ కూడా ఇచ్చారు, ఏదైనా లిక్విడ్స్ I mean ఆ డ్రాప్స్ పడితే మనం ఈజీగా తీసేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి పవర్ ఆఫ్ బటన్ ఉంది కదా, ఆన్ చేసేసి మనకి ఆ పైన ఉన్న బటన్ని ప్రెస్ చేస్తూ ఉంచాలి. సో మనకి కప్ వరకే వచ్చేస్తే మనకి ఫిల్టర్ అనేది వచ్చేసినట్టు అనమాట. అయిపోయిన తర్వాత సో ఈ పక్కన ఒకటి ఉంది కదా, ఇందులో మనం ఈ మిల్క్ పెడితే మనకి పచ్చి పాలే బాగా మరిగిపోయి ఒక క్రీమ్ టెక్చర్లో ఒక స్మోక్ లాగా వస్తుంది. చాలా చాలా బాగుంది అది కూడా. అండ్ చాలా ఈజీగా ఉంది ప్రాసెస్ అంతా కూడా. మనం ఏదో మిషన్ మనం ఎలా యూస్ చేస్తామో ఏంటో అని అంత వర్రీ అయ్యాను, కానీ చాలా ఈజీగా ఉంది. మనం ఈ కాఫీ పౌడర్ యూస్ చేసేటప్పుడు ఈ పై బటన్ ప్రెస్ చేస్తాము. ఇప్పుడు మిల్క్ వచ్చేసి కింద బటన్ యూస్ చేస్తాం. అండ్ ఆ పక్కన మనకి టెంపరేచర్ ఎంత అయితే అంత పెట్టుకోవచ్చు. ఒక రౌండ్గా ఒకటి ఉంటుంది. సో మిల్క్ కూడా మంచిగా బాయిల్ అయిపోయి నురగలా వచ్చింది. అండ్ మనం కేఫ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇచ్చిన కాఫీ చాలా కష్టంగా ప్రిపేర్ చేస్తారేమో అనుకుంటాం, కానీ చాలా ఈజీ ఈ మిషన్ ఉంటే. సో మీరు కూడా డెఫినెట్గా ఆర్డర్ చేసుకోండి. అండ్ కాఫీ అయితే చాలా టేస్టీగా ఉంది, సేమ్ అలానే ఉంది. సో మీకు కూడా కావాలంటే వెళ్ళి షాప్ చేయండి. And let's get into the video. Bye.
ఇంకా మధు కూడా ఏదో ఒక హెల్ప్ చేద్దామని చెప్పి వచ్చారనమాట. సాంబ్రాణి వేసాము ఇల్లంతా. సో అది కంపల్సరిగా వేయాలి కదా. అండ్ ఇక్కడ మా అమ్మవార్లు కొన్ని ఫొటోస్ లేవు కాబట్టి తలుచుకొని అత్తయ్య పెడతారు. అంటే ఇది అత్తయ్య చేస్తారు, ఇది నాకు చాలా ఇష్టం. మనం తలుచుకొని ఏం పెడుతున్నాము, ఏ అమ్మవారిని పెడుతున్నాము అని చెప్పి పసుపు రాసి 3 బొట్లు పెట్టి అక్కడ తలుచుకోవాలన్నమాట. అది కూడా ఒక I mean దేవుడి ఫోటోలాగా ఫీల్ అవుతాము, దేవుడిలాగా.
ధూపం వేసుకుంటే ఇల్లంతా ప్రశాంతతే వేరుంటుంది అసలు. ప్రతి లక్షవారం ప్రతి శుక్రవారం వేసుకోవాలి అని అనిపిస్తుంది నాకు. అండ్ ఇక్కడ అంతా లేజీగా కాకుండా చాలా యాక్టివ్గా అవ్వాలి ఈ ఇల్లు, అదొక్కటే నేను గట్టిగా అనుకుంటున్నాను. ఆ ముందిల్లు ఏంటో మొత్తం లేజీ లేజీగా ఉంటుంది మాకు. అలానే వచ్చేవాళ్ళు కూడా, ఇంటికి వచ్చేవాళ్ళు కూడా అలానే అంటూ ఉంటారు, ఏంటి ఇలా ఉంటే అలా ఉండిపోతున్నాము, పడుకుంటే పడుకుంటున్నాం, కూర్చుంటే కూర్చుంటున్నాం అని చెప్పి. సో ఇక్కడ చాలా యాక్టివ్గా ఉండి చాలా పనులు ఉన్నాయి, చాలా అనుకుంటున్నాము, ఇది చేయాలి అది చేయాలి అని చెప్పి అవన్నీ మేమేమనుకుంటున్నామో అన్నీ జరగాలి, అదొక్కటే. ఇది కావాలి అది కావాలి అని చెప్పి ఎప్పుడూ నేను దేవుడికి అడగను. జస్ట్ ఒక ప్రశాంతత, ఆ రోజు దీపం పెట్టుకుంటే ఆ రోజు అంతా కూడా చాలా కూల్గా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు దండం కూడా పెట్టుకోను, హెల్త్ కోసమే మాత్రమే, హెల్త్ ఒకటి ఇవ్వండి అని చెప్పి అనుకుంటా అంతే. ఇష్క చూడండి ఇప్పుడు ఎలా దండం పెట్టుకుంటుందో, మేమంతా చెప్పకుండానే పెట్టుకుంటుంది.
ఇగో కరిచేస్తుంది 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 కరిచేస్తుంది.
యాక్చువల్లీ అది ముగ్గు పిండి కాదు, సో అందుకని చెప్పి ఆ ముగ్గు రావట్లేదు, దాంతో అన్ని పాటలు పడుతున్నాను. ఇంకా అత్తి పెట్టు ముగ్గు పెట్టి పెట్టాలి కదా అని చెప్పి ఇచ్చారని పెట్టేశాను. సో మధు కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. ఇంకా పూజ అయిపోయింది. అండ్ మేము ఇంకేం చేసాం, పాలు పొంగించేసి పరమాన్నం నైవేద్యం పెట్టేసి మేము కూడా అక్కడ ప్రసాదం తినేసి వెళ్ళిపోయామన్నమాట. కొంచెం వాయిస్ బాగాలేదు నాది, కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్, క్లైమేట్ ఇలా ఉంది కదా, సో దానివల్ల ఈ వ్లాగ్ వెంటనే 2 డేస్లోనే పెట్టలేకపోయాను. వాయిస్ ఓవర్ ఇవ్వు మధు చెప్తుంటే నాకు అసలు వాయిస్ రావట్లేదు అని చెప్పి ఇద్దరం కొట్టేసుకొని గొడవ ఆడేసుకున్నాం.
ఇషిక అక్కడ ముగ్గు పెడతానంటుంది, ఏం చేస్తే అన్నీ చేస్తానంటది అనమాట. ఫుల్ యాక్టివ్ ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోయింది మా గృహప్రవేశం వీడియో అయితే. సో మీకు నెక్స్ట్ అన్ని వీడియోస్ కూడా చాలా క్లారిటీగా చాలా బాగా ఇవ్వడానికి నాకు వీలైనంత వరకు నా 100% నేను ఇస్తాను, ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇంకా ఈ గృహప్రవేశం పూజ హడావిడి అంతా ఇలా ఇక్కడితో అయిపోయింది.
సో గైస్, ఇప్పుడైతే మేము హౌస్ షిఫ్ట్ అయిపోతున్నాము. చాలా ఎక్కువ ఇల్లులు అయితే మేము చాలా చూసాము, కానీ ఎక్కడ సెట్ అవ్వలేదు. అండ్ మాకు రెంట్ మేము కట్టుకునేలాగా ఉండాలి అండ్ ఇల్లు కూడా కొంచెం నీట్గా ఉండాలని చెప్పి చాలా ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ వరకు వెతికాము. ఇంతకీ ఎందుకు షిఫ్ట్ అవుతున్నాము అని చెప్పి లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో నేను చెప్తాను ఎందుకు ఇల్లు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది, ఇది మేము ఎలా ఉంటున్నాము, ఇల్లు ఎలా ఉంటుంది, అన్నీ కూడా మీకు అప్డేట్స్ ఒక్కొక్కటి కూడా ఇంకా వ్లాగ్స్ మీద ఫుల్గా దృష్టి పెడదాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే నాకు రీసెంట్గా నేను పెట్టిన రీల్స్ కొంచెం బాగా వైరల్ అయ్యాయి. అందులో కమెంట్స్ అయితే మ్యాక్సిమం కమెంట్స్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను, అవి కూడా ఇన్స్టాలో. అక్క ఎందుకు రీల్సే చేస్తున్నారు, యూట్యూబ్లో వ్లాగ్స్ ఎందుకు చేయట్లేదు, చాలా వ్లాగ్స్ మిస్ అవుతున్నాము అని చెప్పి, ఇషికాని మిస్ అవుతున్నాము అని చెప్పి చాలా కమెంట్స్ అయితే వచ్చాయి. అవన్నీ నేను ఇంత వెయిట్ చేస్తున్నారా, మీకు నచ్చింది ఇవ్వడానికే కదా మేమున్నాము. సో అందుకని చెప్పి నేనైతే ఇంకా బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాను. మీకు నచ్చిన వ్లాగ్స్ అండ్ మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలో కూడా కమెంట్ చేయండి. నేను అవన్నీ చదివి మీకు నచ్చినట్టుగా చేయడానికి ఇంకా ముందు ఇంకా మంచి మంచి వ్లాగ్స్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ మీకు కొన్ని యూజ్ఫుల్ వ్లాగ్స్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నేను ఆన్లైన్లో కూడా మేకప్స్, మనం బేసిక్ మేకప్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు నేను మంచి మంచి టిప్స్తో మీ అందరికీ చెప్దాము, కొన్ని క్లాసెస్ కూడా ఇద్దాము అని అనుకుంటున్నాను. మెయిన్గా ఈ హౌస్ షిఫ్ట్ అవ్వడానికి కారణం కూడా ఒక రీజన్ అది. అండ్ హౌస్ అయితే చాలా బాగుంది. నేను ఎలా కావాలి, నాకు కిచెన్ అంటే చాలా ఇష్టం. నాకు అనుకున్న విధంగా ఇల్లు అయితే తీసుకున్నాము. అండ్ చూడాలి, కొంచెం అన్నీ కూడా పెరుగుతాయి ఇల్లు ముందు నుంచి ఒక స్టెప్ పైకెక్కిన తర్వాత. సో అవన్నీ మేనేజ్ చేసుకుంటూ వ్లాగ్స్ అన్నీ ఇంకా కంటిన్యూ చేస్తూ మిమ్మల్ని ఇంకా ఎంటర్టైన్ చేస్తూ మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాము. ఎప్పుడు ఇలానే చెప్తారు అక్క ఏంటి అని చెప్పి, ఈసారి చూడండి మేమేంటో ప్రూవ్ చేసుకుంటాము. అండ్ వ్లాగ్స్ అన్నాక ఏది పడితే అది పెట్టేయకుండా మీరు ఎంటర్టైన్ అవ్వాలి. మీ లైఫ్లో వన్ డేలో 10 minutes మాకు స్పెండ్ చేస్తున్నారు అంటే ఆ వ్లాగ్ బాగుండాలి అని చెప్పి నేను అనుకుంటా. అందుకని చెప్పి కొంచెం గ్యాప్స్ అన్నీ ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి, స్ట్రగుల్స్ కూడా అన్నీ పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఇలా అప్ అండ్ డౌన్స్ అన్నీ అవుతున్నాయి. సో ఫైనల్గా అయితే మేము అనుకున్నవన్నీ ఇప్పుడు ఒక మంచి కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు, అన్నీ అవుతాయని చెప్పి. సో అలా ఈ బ్లాగ్ అయితే జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అండ్ అప్డేట్ కోసం మేము హౌస్ షిఫ్ట్ అవుతున్నాము. అండ్ ఆ హౌస్ హోమ్ టూర్ ఎలాగో మీకు వస్తుంది అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా చేద్దాం అనుకుంటున్నాను. ఇల్లంతా చాలా చిందరవందరగా ఉంది. అండ్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు, ఈ బట్టలు, ఈ సామాన్లు చూసి నేను వ్లాగ్ కూడా నేను సరిగ్గా తీయలేకపోయాను.
నా ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళ మధు ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ చాలా హెల్ప్ తీసుకుని అక్కడి నుంచి షిఫ్ట్ చేసేసుకొని అవన్నీ అయితే సర్దేశాను. కానీ ఇంకా చాలా కొన్ని హైడ్ చేయాల్సినవి ఉన్నాయి, అంటే కొన్ని ఇంకా బయటికి కనిపించకుండా లోపల పెట్టాల్సినవన్నీ ఉన్నాయి. అండ్ ఇంకా ప్లాన్ చేసుకుంటున్నాను ఎక్కడెక్కడ ఏం ఉండాలి అని చెప్పి. ప్రస్తుతానికైతే ఎలా పడితే అలా పెట్టేశాను, అంటే ఇంకా కొంచెం మైండ్ రిలాక్స్ అవుతుంది కదా, అప్పుడు ఎక్కడెక్కడ ఏం పెట్టాలి అని చెప్పి తెలుస్తుంది. ప్రస్తుతానికైతే చూపిస్తాను రండి ఎలా ఉందో చూడండి. యాక్చువల్లీ ఇది ఇషికా బెడ్రూమ్లో ప్లాన్ చేద్దాం అనుకున్నాను. మొత్తం పెయింట్స్, స్టిక్కరింగ్ అన్నీ అసలు లాస్ట్ మేము ఉన్న ప్రజెంట్ ఇంటికే అన్నీ వేసుకుందాం అనుకున్నాము, కానీ అవ్వలేదు. అండ్ ఇంటికి చాలా బ్యూటిఫుల్గా నేను డెకరేట్ చేసుకుని అప్పుడు మీకు మళ్ళీ నీట్గా హోమ్ టూర్ అనేది చూపిస్తాను. ఇంకా అన్నీ సర్దాను. అండ్ ఇక్కడ బీరువా సెల్ఫ్స్ అన్నీ నింపేశాను. మధుకి ఆ రూమ్కి కబోర్డ్ లేదనమాట. సో మధు ఇంకా తెలుసు కదా ఎలా యూజ్ చేస్తారో అబ్బాయిలు, అందుకని చెప్పి మధుకి కబోర్డ్ ఇచ్చేసాను. చాలా నీట్గా సర్దాను. ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఏదో ఒక వ్లాగ్లో ఇది ఎలా ఉంటుందో చూడండి. అండ్ నా రూమ్కి కబోర్డ్ లేదు, అందుకే కొంచెం ఇంకా నీట్గా సర్దుకున్నా. నా రూమ్ ఇది, నా రూమ్ అంటే మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ మనకి బాగా ప్లస్ పాయింట్ ఏంటంటే కబోర్డ్స్ ఉండడం వల్ల మనకున్న అవసరం లేని థింగ్స్ అన్నీ కూడా అందులో పెట్టేయచ్చు. ఇంకా వాష్రూమ్, ఈ వాష్రూమ్ చాలా బాగుంటుంది, బుల్లి వాష్రూమ్ ఇష్కకి. సో ఇదన్నమాట, ఇంతకంటే ఎక్కువ చూపించను.
సో ఇది మీ కిచెన్.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఆ కమెంట్స్లో మీ డౌట్స్ అని నేను క్లియర్ చేస్తాను. 2 బాల్కనీస్ ఇచ్చారు మనకి, బట్టలు కూడా చాలా బాగుంది పీస్గా, ఇంకా ఎక్కువ ఎక్కువ అవ్వకుండా ఎప్పటికప్పుడు వాష్ చేసేసుకొని మనకి పైన బట్టలు ఆరబెట్టుకునే కూడా ఉందన్నమాట హ్యాపీగా. అండ్ ఇంకా దేవుడు కదా ఎక్కడ పెట్టాలి ఏంటి, మనకి దేవుడు పూజ గది ఇవ్వలేదు, సో సెట్ చేసుకొని పెట్టాలి. సో చూసుకొని దానికి కూడా ఒక కబోర్డ్ లాంటివి చేయిస్తాను. ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియోలో వ్లాగ్లో చిన్న దగ్గర నుంచి పెద్దది వరకు నీట్గా అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను నేను ఏం చేస్తున్నాను అనేది. సో ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ అయిపోయింది. సో మీకు నచ్చినట్టయితే ఇంకొకటి ఏంటంటే మీరు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎలాంటి అంటే హౌస్ కోసం కానీ మా కోసం కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు నెక్స్ట్ ఎలాంటి వ్లాగ్స్ కావాలి కమెంట్ చేయండి. ఆ కమెంట్స్ అన్నీ చదివి మళ్ళీ మీకు ప్రతి ఒక్క వీడియోలో ఆ కమెంట్స్ కోసం అప్డేట్స్ కూడా ఇస్తూనే ఉంటాను. And lots of love. Bye.